నమస్తే, V3 news స్వాగతం. Telangana ఎలక్షన్ ఫైట్ లో ఈరోజు కార్పొరేటర్ సోమాజిగూడ కార్పొరేటర్ అత్తలూరి విజయలక్ష్మి గారు ఉన్నారు. సార్ రెండోసారి కార్పొరేటర్గా ఎన్నికయ్యారు మరియు వారి యొక్క సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు వారి యొక్క సోమాజిగూడలో ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారి గురించి, మరి ఈరోజు ktr గారు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన విషయాలు వారితో తెలిసిద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
బావురా మేడం?
బాగున్నా.
రెండోసారి కార్పొరేటర్ అయ్యారు, ఎలా అనిపించింది మీకు?
రెండోసారి అయి 3 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
అవును.
ఏమనిపిస్తుంది, ప్రజలకు సేవ చేయాలనుకునే ఉద్దేశంతో వచ్చాము కాబట్టి అందులో ఆనందం ఎత్తుక్కునే వ్యక్తులంగా బాగానే ఉంటుందండి.
అయితే ఈ 3 సంవత్సరాల్లోనే టికెట్ తీసుకోవడం జరిగింది, గెలవడం జరిగింది. మరి వారికి మీకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఏ రకంగా ఉన్నాయి?
సత్సంబంధాలంటే ఆయన ఎమ్మెల్యేగా, నేను కార్పొరేటర్గా ఉన్నాను. ఎలక్షన్ ముందు ఆయన అదే 4 నెలలు ఉన్నాయనగా TRS లోకి రావడం జరిగింది, టికెట్ ఇవ్వడం జరిగింది. అనూహ్యంగా అత్యధిక మెజారిటీతో గెలుపొందడం కూడా జరిగిందండి. ఆయనకి ధన్యవాదాలు కూడా ఈరోజే తెలియజేసాం. ఇంతకుముందు మంత్రిగా 4 సార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి కాబట్టి అనుభవం ఉంది, రాజకీయ అనుభవం ఉంది, చేయాలనే చిత్తశుద్ధితో వచ్చారు కాబట్టి kcr గారి ఆలోచన కూడా అదే కాబట్టి తప్పకుండా ప్రజల అభివృద్ధి చేస్తారని, ప్రజలకు అభివృద్ధి పదాలు అందిస్తారని నేను అనుకుంటున్నాను.
అయితే మీ బాసు ఈరోజే, అంటే ktr గారు ఈరోజే వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
ఆయన యంగ్ లీడరు, యంగ్ డైనమిక్, telangana కు ఐకాన్ అనుకున్నారు. మన జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో అది ప్రూవ్ అయింది. తప్పకుండా ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారనే నమ్మకం అందరికీ ఉంది, kcr గారికి కూడా ఉంది. ఆయన దేశ రాజకీయాలను శాసించాలి అనుకుంటున్నారు. దేశ రాజకీయాల్లో రాణించాలి అనే నేపథ్యంలో ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr గారికి ఇవ్వడం జరిగింది. తప్పకుండా kcr గారు అనుకున్నది సాధిస్తారు. ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడికైనా రియాలిటీ,
అంటే రియాలిటీ ప్రకారం ఉన్నది ఉన్నట్టుగా చేసుకున్న పోయేటటువంటి క్లారిటీ ఉంది.
క్లారిటీ ఉందండి. ఆయనకి క్లారిటీ ఉంది, రియాలిటీ ఉంది, హ్యూమానిటీ ఉంది, అన్నిటికన్నా మించి, వీటన్నిటికన్నా మించి కమిట్మెంట్ ఉంది.
ఓకే,
ఈ clarity, reality, humanity and commitment ఉన్న వ్యక్తులు ఉన్న స్థానం నుంచి ఉన్న స్థానానికి వెళ్తారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన క్లారిటీ, క్లియర్ పిక్చర్ ఉంది. ప్రజలు గెలవాలి అన్నారు ఒక మాట లాస్ట్లో.
అవును అవును.
విలువ కోరినట్టు ప్రజాస్వామ్యం యొక్క అర్థం అదే అని నేను కూడా అనుకుంటున్నాను.
అయితే ప్రజాకూటమి ఒక congress పార్టీ, ఒక TDP, ఒక TJS, సిపి వాటితోటి కలిసి ముందుకెళ్ళారు. ఈ కొన్ని సీట్లలో బలమైన, అంటే పోయినసారి ఇక్కడ TDP గెలిచింది, ఇంకో తాను కూడా TDP గెలిచింది. ఖచ్చితంగా కూడా ఈసారి ప్రజాకూటమి గెలుస్తున్న తరుణంలో అనూహ్యంగా ఇక్కడ కూడా TRS గెలవడం జరిగింది. ఎలా అనిపిస్తుంది?
ప్రజాకూటమి గెలుస్తుంది గెలుస్తుంది అని అనుకున్నారే తప్ప ప్రజాకూటమి గెలుస్తుందని ఎవరూ అనుకోలేదండి. ఎందుకంటే మా ఆలోచనలన్నీ ప్రజాకూటమి గెలుస్తుంది అని అనుకోలే. ఎందుకంటే చంద్రబాబు గారు ఇక్కడికి వచ్చి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వచ్చేసి నేను హైదరాబాద్ని డెవలప్ చేశాను, నేను ఇక్కడ సైబరాబాద్ని నిర్మించాను అని చెప్పారు. ఓకే, ఆయనకు ఒక అధికారం ఇచ్చారు, చేసి ఉండొచ్చు. కానీ వెనువెంటనే ఆ తర్వాత ఆయన ఏదైతే హైటెక్ నిర్మించాను అని చెప్పిన తర్వాత 2004 ఎలక్షన్స్లోనే ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలే ఓడించడం జరిగింది. సరే పోనీ అప్పుడు ఓడించారు. తర్వాత 9లో కూడా ఆయన ఓడించడం జరిగింది. 4లో 9లో నువ్వు అభివృద్ధి చేశావని అప్పటికే తెలుసు, ఆయన అభివృద్ధి చేశారని ప్రజలందరికీ తెలుసు. కానీ ఆ టైంలోనే రెండుసార్లు ఆయన ఓటమికి గురైన తర్వాత ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకుని ఇక్కడ ఒక సుపరిపాలన అందించే నాయకుడు ఉన్నాడు అని telangana ప్రజలందరూ నమ్ముతున్న పరిస్థితుల్లో మళ్ళీ వచ్చి నేను అభివృద్ధి చేశాను అంటే అది పాత పాట కదా. అభివృద్ధి చేశారు. ఇప్పుడు అభివృద్ధి శ్రీనగర్ కాలనీ కార్పొరేటర్గా నేను అభివృద్ధి చేశాను అన్నారు. నాకు ఒక ప్రజలు అవకాశం ఇచ్చారు, నేను దాన్ని సద్వినియోగం చేసి సక్రమంగా ప్రజలకు సేవ చేశాను. అలాగే ఆయన ముఖ్యమంత్రిగా గెలిపించారు, ఆయన చేశారు. అంతేగాని దాన్నే ఎప్పటికీ అంటే కుదరదు కదండి. ఎందుకంటే స్వాతంత్రానంతర ప్రజాస్వామ్యంలో చాలామంది నాయకులు రావడం జరిగింది, చాలా చాలా అభివృద్ధి పథకాలు తీసుకురావడం జరిగింది. కానీ రెండుసార్లు అభివృద్ధి అభివృద్ధి అని ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటల కంటే ముందు రెండుసార్లు ఓడించారు ప్రజలు. మరి మళ్ళీ వచ్చేసి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మళ్ళీ 4లో ఓడిపోయారు, 9లో ఓడిపోయారు, 14లో రాష్ట్రం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు 18లో వచ్చేసి నేను అభివృద్ధి చేశాను కాబట్టి నాకు వెయ్యాలి అనటం ఆ కూటమి యొక్క
అదే
పరిపక్వతని నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఓకే, డెవలప్ చేశారు అన్నప్పుడు 4లో లేదు 9లో అయినా గెలిపించాల్సింది.
ఇవ్వాలి, అవును,
కానీ ప్రజలు అప్పుడే తిరస్కరించిన వాళ్ళు కాబట్టి ఈ కూటమి గెలుస్తుందని మాత్రం నాకుగా నేను ఎప్పుడూ అనుకోలేదు.
తిరస్కరించు.
చాలామంది అభిప్రాయం కూడా అదే కాదు. ఎందుకు అనుకోలేదు అంటే ఇప్పుడు 14లో అధికారం చేపట్టిన తర్వాత kcr గారు ఎక్కడా కూడా సెటిలర్ల మీద ఎక్కడా మీకు తెలుసు ఛానల్గా ఎక్కడా అఘాయిత్యం కానీ ఎప్పుడు చిన్న అవమానం కూడా జరగల. ఇప్పుడు మేము సెటిలరు అంటున్నారు, అంటే మేము వచ్చి 42 సంవత్సరాలు అయింది, ఇక్కడ వాళ్ళమో అక్కడ వాళ్ళమో నాకు తెలియదు.
ఇంకా సెటిలర్ అనే పదం
కానీ మరి నన్ను కార్పొరేటర్గా ఆదరించారు, వెళ్ళినా గౌరవిస్తున్నారు అందరూ. మరి ఇంకెక్కడ ఏం జరిగిందండి? ఇక్కడ ఎవరు అవమానపడుతున్నారు? అనవసరంగా ప్రజల మధ్య ఈ రిలేషన్ దెబ్బతింటం, మళ్ళీ సెక్షన్స్గా విడిపోవటం ప్రజలకి ఇక్కడ ఉన్న సెటిల్ అయిన అందరికీ కూడా ఎవరికి ఇష్టం లేదు. ఎందుకంటే మనం బాగానే ఉన్నాము, మేము ఇక్కడ ఉండాలండి, మేము ఇక్కడ ఉండాలి, వాళ్ళు మమ్మల్ని గౌరవిస్తున్నారు కాబట్టి మేము ఇక్కడే ఓటేస్తామని చాలామంది చెప్పడం జరిగిందమ్మా. మేమందరం కూడా అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. ఒకటే ఇప్పుడు మనం అటే వెళ్ళట్లేదు కదా, ఇక్కడే ఉంటున్నాం. ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ప్రభుత్వంతో బొమ్మ ఎక్కువైపోవడం ఒకటి, ప్లస్ వీళ్ళు కూడా మంచి పథకాలు చేస్తున్నారు కదా. ఇక్కడ పారిశ్రామికంగా కానీ సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ అన్ని రంగాల్లో అందరూ కూడా అభివృద్ధి పథంలో నడుస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవట్లేదు. అయినప్పుడు మళ్ళీ వచ్చేసి ఆయన ఓటు వేయాలి అనడం, congress వాళ్ళతో చేతులు కలపడం కూడా అందరికీ కొంచెం అనవసరంగా మనం నాయకులు వాళ్ళు వాళ్ళు ఏదో అనుకుంటారు, తిట్టుకుంటారో మాట్లాడుకుంటారో, కానీ సామాన్య ప్రజలకి ఏముంటుందండి, ఇక్కడ ఎలా ఉంది చూస్తారు, దాని ప్రకారం.
అయితే మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని మాటలు అన్నారు, తెలుగు ప్రజలు కలిసి ఉండాలి అనేది నా తపన, కానీ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అలా చూడట్లేదు, తెలుగు ప్రజల మధ్యలో వైషమ్యాలు అంటే భాష్యాలు చూపెడుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఏం మాట్లాడారు?
అంటే వైషమ్యాలు సృష్టిస్తుండ్రు. ఇక్కడ ఉన్నట్టు అక్కడ నేను ఒక జాతీయ పార్టీ లీడర్ను, నాకు రావాలి హైదరాబాద్కు రావాల్సిన అవసరం లేదా, నేను ఎందుకు రాకూడదు అంటే తెలుగు ప్రజలు అందరూ కలిసి ఉంటేనే బాగుంటుంది అన్నట్టుగా మాట్లాడారు.
ఏ హైదరాబాద్ రాకూడదు అని వాళ్ళు అనలేదు. ఇప్పుడు ఏం జరిగింది అంటే ఎలక్షన్స్ టైం, వీళ్ళు ఇక్కడ ఒక ప్రభుత్వాన్ని నడుపుకుంటున్నారు. ఎత్తుకు పై ఎత్తు వేయటమే రాజకీయం అండి. ఎందుకంటే ఆ రోజున మహాభారతాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎత్తుకు పై ఎత్తు వేయటం, వీరు వేసిన ఎత్తుకు ఇంకొకళ్ళు పై ఎత్తు వేసి రాజకీయంలోకి రావడమే ముఖ్యం. ఆయన ఏమనుకున్నారు అంటే నేను మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఆంధ్ర వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి రాయలసీమ వాళ్ళు మనకి నాకు వేస్తారు అనే నమ్మకంతో కూకట్పల్లిలో కూడా అమ్మాయిని నిలబెట్టడం జరిగింది.
అవును సుహాసిని గారు.
ఆయన ఆ రకంగా విడదీసి పరిపాలించాలి అనే ఆలోచనతో ఆయన ఉన్నారేమో, కానీ వీళ్ళకేముంది, ఆయన వస్తున్నాడు మళ్ళీ ఏదో చెప్తున్నారు కాబట్టి ఆయన వేసిన ఎత్తుకు వీళ్ళు పై ఎత్తు వేశారు. అది రాజకీయంలో కామను. ఆ ఎత్తుకు చిత్తైపోవడం జరిగింది. తప్పకుండా వైషమ్యాలు రేల్చాలని వీళ్ళు అనుకుంటే ఇప్పుడు ఇక్కడ ఎవరైతే సెటిల్ అయ్యి ఉన్నారో, ఇక్కడ హైదరాబాద్ అనేది నానాజాతి సమితిలాగా గుజరాత్ వాళ్ళు ఉన్నారు, కర్ణాటక వాళ్ళు ఉన్నారు, ఢిల్లీ వాళ్ళు ఉన్నారు, ఎన్ఆర్ఐస్ ఉన్నారు, గుజరాతీస్ అన్ని రకాల వాళ్ళని కలిసి నివసిస్తున్నామండి. ఇక్కడ వేరు చేయటం అనేది అంత సులభం కాదు. కానీ ఇక్కడ పాలకులు కూడా ఎవరిని కూడా అవమానించడం కానీ కించపరచడం కానీ ఎక్కడా జరగలేదు కాబట్టి ప్రజలు చాలా చాలా విజ్ఞతతో ఆలోచించి ఓటేశారు నేను అనుకుంటున్నాను. ఎవరో కూడా అవి విభేదాలు సృష్టించాలని ఆలోచన అయితే లేదండి. మరి ఆయన వచ్చి ఇంకా లేనిపోయిన ఇది ఎక్కడ వస్తాయో అనేది అందరూ భయపడ్డారేమో అని నేను అనుకుంటున్నాను. నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకు వచ్చిన గొడవ మనకి, వీళ్ళు బాగానే పరిపాలిస్తున్నారు, మనం ఇక్కడ ఉండాలి. ఇవాళ ఒకవేళ ఆయన, నాకు అదే ఆశ్చర్యం అండి, చంద్రబాబు గారు ఒకప్పుడు TRS కి 26 సీట్లు ఇవ్వటం జరిగింది ఒకప్పుడు.
అవును.
మరి ఆయన వచ్చేసి ఈ రోజున 13 సీట్లతో సరిపెట్టుకుని జాతీయ పార్టీ జాతీయ పార్టీ అంటున్నారు. ఎన్ని రాష్ట్రాల్లో ఉందండి తెలుగుదేశం?
ఇప్పుడు రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలలో అలా కూడా పూర్తి.
2 రాష్ట్రాల్లో ఏది? 2 రాష్ట్రాల్లో 2 సీట్లు ఉంటే అది జాతీయ పార్టీ అయిపోతుందా? నేను జాతీయ పార్టీ నాయకుడిని అంటాం ఎంతవరకు వర్తిస్తుంది అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నామండి. ఎంతవరకు జాతీయ పార్టీ, మీరు 15 సీట్లు గెలిచారు, అందులో ఆయన ఒకటే చెప్పారు, చెప్తూ చెప్తూ అందరూ జంప్ చేశారు, జంప్ జనాలు నేను గెలిపిస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, వాళ్ళని ఓడించండి, ప్రజలు తిరగబడండి అని చెప్పారు. మరి ఇదే అక్కడ ఎందుకు వర్తించదు అని నేను అడుగుతున్నాను.
అంటే 2 4 దూరం.
ఎందుకంటే అక్కడ 23 మందిని తీసుకుని మినిస్టర్లుగా కూడా చేయడం జరిగింది. మనం ఒక నాయకుడికి చిత్తశుద్ధి, విశ్వసనీయత ఉండాలి అంటే మనం ఏం చేస్తున్నాము? మరి ఇదే మాట రేపు అక్కడ ఎలక్షన్స్లో చెప్పగలరా? రేపు kcr గారు లాంటి వాళ్ళు ఎవరో ఈ పార్టీ మా పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా అక్కడ ఎలక్షన్స్లో ఇదే లేవదీస్తే ఎక్కడ ఎలా ఉంటుంది? కాబట్టి మాట్లాడే ముందు మనం చేసిందే, ఇప్పుడు ఇక్కడ జరిగిందే అక్కడ కూడా జరిగింది కదా అని కామ్గా ఉంటే అది ఒక గౌరవంగా ఉంటుందండి. నాయకుడికి ఎప్పుడైనా కానీ నాయకత్వంతో పాటు విశ్వసనీయత కూడా ఉండాలి. అక్కడ ఇక్కడ వాళ్ళని ఓడించండి అని సనత్ నగర్లో, జూబ్లీ హిల్స్లో ఇక్కడ అన్నీ చెప్పారు కదా శేర్లింగంపల్లిలో, అదే అక్కడ కూడా రేపు వర్తిస్తే ఆయన ప్రభుత్వం ఏమవుతుంది అని ఒక్క క్షణం ఆలోచిస్తే ఆ మాటలు రాకుండా ఉండేయేమో.
అవును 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 అవును
ఓకే, మీ పార్టీగా కూటమిగా క్యాంపైన్ చేసుకోండి, అంతిమ నిర్ణయం ప్రజలు నిర్ణయిస్తారు.
చేయండి. అవును అవును.
కానీ ఆ మాటల వల్ల కొంచెం ఆలోచించగలిగిన వాళ్ళం ఏమనుకున్నామంటే అక్కడ ఆయన చేసింది ఏమిటి, ఇక్కడ వచ్చి మాట్లాడేది ఏమిటి అనేదానికి రెండింటికి బేరీజ్ వేసుకుని ఓటర్స్ అందరూ గంప గుత్తగా TRS ని గెలిపించడం జరిగింది అని నేను అనుకుంటున్నాను. దానివల్ల కొంత కూటమి దెబ్బతిందేమో.
మొత్తం మీద చూసినట్టయితే TRS కు మొదటి నుంచే kcr గారు 105 సీట్లకు పైనే వస్తాయని చెప్పారు. మొన్నటిదాకా కూడా లాస్ట్ మూమెంట్లో కూడా ktr కూడా 90 సీట్లు ఖచ్చితంగా వస్తాయని చెప్పారు. మీరు అనుకున్న పరిణామంలోనే 88 సీట్లు వచ్చినాయి. ఇది ఎలా సాధ్యమైందని ఒక రాజకీయ మీరు ప్రతినిధిగా ఉన్నారు కూడా.
నేను ఒక లాయర్గా, ఒక విశ్లేషకురాలుగా నేను ఆలోచించేది ఏమిటి అంటే, ఏదో ఆడలేక మధ్యలో బోర్డు అన్నట్టు ఏదో ట్యాంపరింగ్ జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని మాట్లాడుతున్నారండి.
అవును.
మరి అక్కడ 3 రాష్ట్రాల్లో congress వచ్చింది, అక్కడ కూడా ట్యాంపరింగ్ జరిగింది అనుకోవాలా? ఏమీ లేదు. పోల్ మేనేజ్మెంట్ బాగా తెలుసు ఈయనకి. ఏ బూత్కి ఆ బూత్, ఏ ఏరియాకి ఆ ఏరియా, లబ్ధిదారులు ఎంతమంది, మన పథకాలు ఎంతమందికి వర్తిస్తున్నాయి. ఆయన పెట్టిన రైతు బంధు కాదు, కంటి పరీక్ష కాదు, ఆయన షాదీ ముబారక్ కానీ, పెళ్లి కానుకలు కానీ, అమ్మఒడి కానీ, స్త్రీ ప్రసవించటానికి ముందు వాళ్ళు ఇచ్చేటువంటి గిఫ్ట్లు కానివ్వండి, అన్నిటికన్నా ముఖ్యంగా రైతు బంధు, కళ్యాణ లక్ష్మి ముబారక్ ఇవన్నీ కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళడం జరిగింది ఆయన పథకాలు.
ఓకే.
అంటే పేద ప్రజలు ఈ లబ్ధి పొందుతున్నారు. బూతుల వారీగా వాళ్ళ ఆ పథకాలు ఎంతమందికి వర్తిస్తున్నాయి, వాళ్ళకి వచ్చిన లాభం ఏమిటి, ఇంకా ముందు రాబోయే రోజుల్లో లాభం ఏమిటి అని ఆలోచించుకున్నారు. మేము 1000 రూపాయలు పింఛన్ ఇస్తుంటే మేము 2000 ఇస్తాం, 3000 ఇస్తామంటే వాళ్ళు చేశారు. అదే 2016 నేను ఇస్తాను అన్నారు ఈయన. అంటే ఇచ్చే వ్యక్తిని పూర్తిగా నమ్మారు. ఎప్పుడో వాళ్ళు అధికారంలోకి వచ్చి నలుగురు కలిసి రేపు ముఖ్యమంత్రి ఎవరో తెలియకుండా వీళ్ళు మనకెప్పుడు పథకాలు ఇస్తారు అని ఓటర్స్ చాలా తెలివైన వాళ్ళండి. ఆ పథకాల ద్వారా ఆ పోల్ మేనేజ్మెంట్ కానీ వాళ్ళకి ఎలక్షన్ మేనేజ్మెంట్ బాగా తెలిసిన నాయకుడిగా kcr గారు రక్తి కట్టించారు. తప్పకుండా ప్రజలు దాన్ని నమ్మారు, ఆయన అయితేనే చేయగలడు అనుకున్నారు. ఆ పథకాల ద్వారా లబ్ధి పొందిన వ్యక్తులు చాలామంది ఉన్నారండి. ఆయన ప్రవేశపెట్టినటువంటి నిరుపేదలకు చేరేటటువంటి పథకాలే ఆయన విజయానికి దోహదపడ్డాయని నేనే కాదు చాలామంది అనుకునే విషయం, అది మీకు కూడా తెలుసు.
అదే అయితే ఈ కొంతమంది congress నాయకులు ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు, అది శాటిలైట్ ద్వారా చేశారు, ktr గారికి అప్పుడు అమెరికాలో ఉన్నప్పుడు హస్తబంధాల వల్ల చేశారు, లేకపోతే వేసినటువంటి పోలైనటువంటి ఓట్లు ప్లస్ మేము లెక్కింపులో ఉన్నటువంటి ఓట్లకు చాలా వ్యత్యాసం ఉందని కూడా అంటారు. దీన్ని ఏ రకంగా చూడాలి?
ఏమండి, ఎప్పుడైనా కూడా ఓడిపోయిన వ్యక్తి ఆ బాధలోనో లేకపోతే ఆ నిస్సహాయ పరిస్థితిలో మనం కూడా ఒకళ్ళ మీద మాట్లాడతాం, అది మానవ సహజం. ఇప్పుడు ఒక్క ktr గారే అమెరికాలో టెక్నాలజీని గురించి నేర్చుకుని రాలేదు కదా. మీ తెలుగుదేశంలో కానీ congress లో కానీ మీరు కూటమిలో చేరిన పార్టీల్లో కానీ ఎవరూ కూడా టెక్నాలజీ మీద గ్రిప్ లేని వాళ్ళు ఉన్నారా? మరి ఆ రాష్ట్రాల్లో జరిగిన మూడుట్లో congress వచ్చింది కదా, వాళ్ళు కూడా హై టెక్నాలజీతో ట్యాంపరింగ్ చేశారు అనుకోవాలా? మరి దాన్ని ఒప్పుకుంటారా? ఇవన్నీ అదే చెప్పాను కదా ఇందాక, చేతగాక చేవలేక ఏదో మాట్లాడదాం, అవతల కొంతమంది అమాయకులైనా నమ్ముతారు కదా, ఏదో చేసి వచ్చేసింది చేసి వచ్చేసిందని ఎలక్షన్ ముందు. మరి అలాంటివి ఉన్నప్పుడు ఇలాంటివి చేస్తారేమో అని జాగ్రత్త పడాల్సింది కదా. ఎలా సాధ్యమవుతుందండి అలా చేయటం? ట్యాంపరింగ్ ఎంతవరకు చేస్తారు? ఒక బూత్కు చేస్తారు, లేదా ఒక నియోజకవర్గం చేస్తారు. 20 మంది వాళ్ళు ఎలా గెలిచారు? 19 మంది ఎవరు కూటమి సభ్యులు, అక్కడ కూడా ట్యాంపరింగ్ చేసుకోవచ్చు కదా.
ఏదో అట్లా నామకే వాస్తే మరీ మొత్తం క్లీన్ స్వీప్ అయితే బాగుండదనే ఉద్దేశంతో చేశారని.
అదే అలా అనుకున్నప్పుడు 100 చేసుకునేవాళ్ళు. అది అసలు చేయటం సాధ్యం కాదు, అసాధ్యం ఎలక్షన్ కమిషనే చెప్తుంది.
అదే 2014 ముందు kcr గారే లైవ్ మీట్లో ఒకసారి ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉందని కూడా మాట్లాడారు అన్నట్టు ఒక చిన్న లిటిల్ బిట్ చూపెడుతుంది,
టెక్నాలజీ తెలిసిన అంటే ఇప్పుడు చెప్తున్నాను కదా, రాజకీయ పార్టీలు ఎవరైనా కానీ అవకాశాలు ఉంటాయేమో. ఇప్పుడు బ్యాలెట్ పేపర్ అప్పుడు కూడా కొన్ని జరిగాయి అనేది వినేవాళ్ళం, కానీ ఇది జనరల్గా అనుకునే మాటే తప్ప ఇది జరగటానికి అసాధ్యం అండి.
రెగ్గింగ్ అలాంటివి.
టెక్నాలజీ డెవలప్ అయింది, ఎలక్షన్ కమిషన్కి ఎందుకుంటుంది పార్షియాలిటీ? వాళ్ళ డ్యూటీ సక్రమంగా ఎలక్షన్ నడపడమే. అదే ఇప్పుడు ఇక్కడనే వాళ్ళు అక్కడ 3 రాష్ట్రాల్లో అంటారా? కూటమిలో లగడపాటి రాజగోపాల్ సర్వేలో 75 వస్తున్నాయి కూటమికి అన్నప్పుడు కామున్నారు. ఏదైతే 2-3 రోజులు పోయిన తర్వాత రిజల్ట్స్ దగ్గరకు వస్తున్నాయి అనుకున్నప్పుడు అన్నీ అంచనాలు వేసుకుని కూటమి ఓడిపోతుందేమో అనే ఆలోచనకు వచ్చిన తర్వాత వెళ్ళి గవర్నర్ గారిని కలవటం, డీజీపీని కలవటం, ట్యాంపరింగ్ జరిగింది అది ఇది అని ఏదో ఒక మాట అంటే కనీసం ప్రజలు నమ్ముతారు, సానుభూతి కోసం వాళ్ళు చేసే ప్రయత్నంలో భాగమని మాత్రం నేను అనుకుంటున్నాను. ఇది స్వచ్ఛమైన గెలుపు. ఎలా అంటే ప్రభుత్వ పథకాలు, పాలన ప్రజలకు నచ్చింది. ప్లస్ ఇక్కడ కూటమిలో కొన్ని పార్టీలు ముఖ్యంగా కలిసి ప్రజల్ని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, మనం అప్రమత్తంగా ఉండాలి అని kcr గారు ఇచ్చిన పిలుపుని అందరూ కూడా అందుకున్నారు. నిజమే కదా. ఇప్పుడు ఆయన వచ్చేసి ఇక్కడ మీరందరూ నాకు వెయ్యండి అన్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఆ సెంటిమెంట్ ఉంటుంది కదా, కష్టపడి మన రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం, మళ్ళీ ఎవరో పరిపాలిస్తారట. ఇప్పుడు kcr గారు ఇచ్చిన స్పీచెస్ ప్రజల్లోకి బాగా వెళ్ళినాయండి. కూటమి దాన్ని ఎదుర్కోలేకపోయారు, అది మాత్రం 100%. కూటమిలో వాళ్ళు సీట్లు పంచుకోవడానికే చాలా రోజులు పట్టింది. కూటమి సిద్ధాంతాలు ఏంటండి? ఎవరి సిద్ధాంతం వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళది అయినప్పుడు అందరూ కలిసి అసలు ముఖ్యమంత్రి వ్యక్తిని మళ్ళీ కొట్టుకునేవారు. ఈ పాటి కూటమిలో కనుక ఏమైనా కాస్త కూస్త గెలిస్తే కొట్లాట్లు మొదలయ్యాయండి. కూటమి అలా పోవటం వల్లనే ప్రజలు ప్రశాంతంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను.
అయితే చూసుకున్నట్టయితే అయితే congress నాయకులు ముఖ్య ఆరోపణలు ఏంటంటే ఈ TRS ఎమ్మెల్యేలు ఎవరైతే క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళు ఊళ్ళలోకి వెళ్తే ఊళ్ళలోకి రానియరని చెప్పారు. కొన్ని చోట్ల వ్యతిరేకత ఉన్నది. కొన్ని చోట్ల హైదరాబాద్లో చూసుకున్నట్టయితే అక్కడక్కడ మురుగునీరు కూడా పారుపోతుంది. ప్రజలు చాలా వ్యతిరేకత ఉన్నారు. ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు అంటే telangana ఉద్యమం జరిగినప్పుడు 2014లో కేవలం 63 సీట్లు వచ్చినాయి. అప్పుడు అందరూ కూడా తెలుగు TRS వేయాలనుకున్న పీరియడ్లో ఇప్పుడు ప్రజల్లో కూడా వ్యతిరేకత ఉంది. ఇప్పుడు 88 సీట్లు రావటం ఏందని ఒక అపోహ ఇట్లా వినబడుతుందని అంటారు. దీన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు అపోహ అని మీరే అంటున్నారు, అపోహకు మనం ఏం అర్థాలు చెప్పక్కర్లేదండి. ఇంకొకటి ఏంటంటే అప్పుడు ఉద్యమ పార్టీ congress కూడా అప్పుడు ఏ రాష్ట్రం ఇచ్చింది మేము మేము అంటూ సెంటిమెంట్ని తీసుకెళ్లారు. వాళ్ళు కూడా రాష్ట్రం తెచ్చింది మేము అనుకుని తెచ్చింది నిజంగా ఆయనే కదా. ఆ రాష్ట్రం ఊరికే ఇలా ఎంతోమంది బలిదానాలు జరిగిన తర్వాత ఇచ్చారు. ఇప్పుడు ఆ తర్వాత వాళ్ళ పరిపాలన బాగుంది అని ఇచ్చారు. telangana యొక్క విజయంగా నేను భావిస్తున్నాను ఇది. అప్పుడు ఇంకా అందరికీ అర్థం కాకపోవచ్చు, కానీ ఇప్పుడు పరిపాలన మన రాష్ట్రం మనము అనే భావన ప్రతి ఒక్కళ్ళలో ఆ భావం పెంపొందింది కాబట్టి తప్పకుండా దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో అందరూ సక్రమంగా బూత్కొచ్చి కేసీఆరే మన నాయకుడు, kcr గారే మన నాయకుడు అని ఓటు వేయటం జరిగింది. దానివల్ల ఈ విజయం సాధ్యమైందని మాత్రం నేను అనుకుంటున్నాను.
అయితే
ఎందుకంటే చాలామంది గెలవదు, రాదు రాదు అనుకోవటం రియల్ మన గ్రౌండ్ ఇది చూస్తే, గ్రౌండ్ రిపోర్ట్ చూస్తే తప్పకుండా ప్రతి వాళ్ళు 10 మంది కలిస్తే 8 మంది TRS, ఇద్దరు ఎక్కడ వాళ్ళు ఉండొచ్చు, కూటమిలో వాళ్ళు ఉండొచ్చు, ఏదో మాట్లాడచ్చు. అంత మాత్రాన పోతుందని మాకు మొదటి నుంచి తప్పకుండా 70-75 సీట్లు తగ్గదు అని మాత్రం నేను కూడా అనుకునేదాన్ని. కానీ మా అంచనాలకు మించి 88 సీట్లు దాటడం జరిగిందండి. తప్పకుండా ఇది పరిపాలన యొక్క సత్తా, TRS పాలనకి ఇది ఒక గీటురాయిగా నేను అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు మీరు సోమాజిగూడ ప్రజాప్రతినిధిగా కార్పొరేటర్గా ఉన్నారు. అంటే ఇంతకుముందుకు మీకు ఉన్నటువంటి ఎమ్మెల్యే మీకు అంటే వేరే పార్టీ అతను ఉండే, ఇప్పుడు మీ పార్టీ వ్యక్తే గెలిచిండు. ఈసారి ఇంకా పనులు వేగవంతంగా జరిగే అవకాశం ఉందా?
ఇంతకుముందు చింతల రామచంద్రారెడ్డి గారు BJP తరఫున ఉండటం జరిగింది. ఆయన వ్యక్తి మంచి ఆయనే, కానీ పెద్దగా అభివృద్ధి చేశారు అని ఆయన చెప్పుకోవడమే కానీ ఏం చేయలేదండి. ఎందుకంటే ఆయన నాతో చాలా గౌరవంగా ఉంటారు, చాలా మంచి వ్యక్తి కూడా. కానీ ఆయన కొన్ని కొన్ని సమస్యలు మేము తీసుకెళ్తే కూడా మా దృష్టికి, మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళినా స్పందించిన దాఖలాలు ఏం లేవు. ఏదో మొన్న బాగా చేశాను అందరూ నన్ను అంటే కొంతమందికి లబ్ధి, అదే లబ్ధి మీన్స్ అక్కడ ఆయన కొన్ని ఏరియాస్ చేశారేమో కానీ బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు ఉన్న ఏరియాలో మాత్రం, నా ఏరియాలో ఎంఎస్ మక్తా అని ఆ ప్లేసెస్లో చాలామంది పేద ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళకి చేయండి అని నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను, చేయలే. తప్పకుండా అభివృద్ధి చేస్తుంటే ఈ రోజున ఒకవేళ అసలు BJP పార్టీకే ఇక్కడ లేదు, ప్లస్ అభివృద్ధి చేసి ఉంటే ఆయన అభివృద్ధి చేసినట్టయినా కనిపిస్తే ఇంకా కాస్త మెరుగైన ఓట్లు వచ్చాయేమో కానీ ఈ రోజున అసలు పోటీలో కూడా ఎక్కడ ఆయన పేరే వినిపించలే ఫ్రమ్ the beginning counting. అంటే ఆయన ఏం చేయలేదనే కదా ప్రజలు ఈ రోజున అనుభవజ్ఞుడైన దానం నాగేందర్ గారిని గెలిపించడం, ఆయన మొదటి నుంచి లేకుండా మధ్యలో వచ్చినప్పుడు కూడా ఆయన నాయకత్వాన్ని నమ్మకంతో ఓటేశారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఇప్పుడు నేను TRS కార్పొరేటర్నే, ఆయన TRS ఎమ్మెల్యేగా తప్పకుండా ఈసారి ఖైరతాబాద్ అభివృద్ధి జరుగుతుంది. అందులో ఖైరతాబాద్లో ఒక పార్టీ కాబట్టి సోమాజిగూడ కూడా అభివృద్ధి జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
అయితే మా టీవీ ద్వారా, V3 news ద్వారా మీ ప్రభుత్వం ఏర్పడ్డది, మీ ఎమ్మెల్యే వచ్చారు, మీరే కార్పొరేటర్ ఉన్నారు, ప్రజలకు ఏ రకమైనటువంటి శుభాశీస్సులు తెలియజేస్తారు?
తప్పకుండా ఇంత అత్యధికంగా ఓట్లు వేసి ప్రజాభిప్రాయాన్ని ఈ రకమైన తీర్పుతో వెల్లడించినందుకు తప్పకుండా సోమాజిగూడ ప్రజలందరికీ, అలాగే ఖైరతాబాద్ హైదరాబాద్లో ఉన్న ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా మనం ఈ ప్రభుత్వం ద్వారా మంచి ఫలితాలను ఆశించవచ్చని మాత్రం నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా అట్టడుగు వర్గాలను పైకి తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందుకు మా అందరూ సహకారం అందిస్తామని మాత్రం తెలియజేస్తూ ఇంత ఘన విజయాన్ని ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా telangana ప్రజల తరపున, మా తరపున కూడా కృతజ్ఞత.
ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you madam, thank you very much. Me విలువైన సమయాన్ని మా V3 న్యూస్కి ఇచ్చి మరి మీ యొక్క విశ్లేషణ చేసినందుకు మీకు మా టీవీ తరఫున ధన్యవాదాలు.
Thank you, నమస్తే. Thank you అండి. తప్పకుండా అండి. మీరు కూడా V3 వచ్చి అడిగిన వెంటనే నా అభిప్రాయాలు నేను మొహమాటం లేకుండా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. తప్పకుండా ఇది ప్రజాభిప్రాయమే, నా అభిప్రాయం కూడా కాదు. ప్రజాభిప్రాయాన్నే నా అభిప్రాయంగా చెప్పడం జరిగింది నా తరపున.
Thank you madam, thank you very much. Prajakutami టికెట్లు ఇవ్వటమే లేట్ అయింది. అందులో చంద్రబాబు నాయుడు తెలుగు ప్రజల మధ్య వైషమ్యాలు కూడా పెట్టాలని చూశారు. అలా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా kcr పాలనలో సుభిక్షంగా, సురక్షితంగా, సంతోషంగా ఉన్నారు. అలాంటప్పుడు కూటమికి మరి అందులో తెలుగుదేశం పార్టీకి ఎలా పట్టం కడతారని, అలాగే చూసినట్టయితే దాననాగేందర్ గారికి నాకు మంచి, అంటే నేను మొదటి నుంచి కార్పొరేటర్ అయినప్పటికీ కూడా, మొదటిసారి కార్పొరేటర్ అయినప్పుడు కూడా ఇప్పుడు కూడా నాకు పరిచయాలు ఉన్నాయని, తను ఎమ్మెల్యే గెలవటం మాకు సంతోషంగా ఉందని, ఈసారి ఖచ్చితంగా కూడా నేను ఉన్నటువంటి సోమాజిగూడ కార్పొరేటర్గా ఉన్నటువంటి నా ఏరియాను అభివృద్ధిలో పరుగెట్టే విధంగా చేస్తానని మనతోటి కార్పొరేటర్ అత్తలూరి విజయలక్ష్మి గారు ఈ మూలంగా తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి V3 news. Cameraman రాజుతో మీ సురేష్ దండు.